తెలుస్తున్నాయా లేదో నాకు తెలియదు, మీకు తెలియాలి అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. పత్తిపాటి పుల్లారావు చేసే అరాచకాలు, అక్కడ సిఐ రమేష్ చేసే అరాచకాలు మీ నోటీస్కు వస్తున్నాయో లేదో నాకు తెలియదు, కానీ మీరు పట్టించుకోవాలి. ట్వంటీ ట్వంటీ నైన్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి అంటే మీరు మీ కార్యకర్తలకే జరుగుతున్న అన్యాయాల గురించి మీరు పట్టించుకోవాలి. అర్థమైందా సార్? పట్టించుకోండి సార్. సార్ మీరు పట్టించుకోండి సార్. మీరు పట్టించుకోకపోతే ఈ ఈ అరాచకాలను ఎవరు ఆపలేరు సార్. ఇంట్లోకి వచ్చి కెమెరాలు పగలగొట్టడం, అసలు కాంప్లెక్స్లోకి వచ్చి మొత్తం అన్ని ధ్వంసం చేయడం సార్, అసలు ఏంది సార్ ఈ అరాచకం? పోలీస్ స్టేషన్కి వెళ్తే కంప్లైంట్ తీసుకోరు సార్. పోలీస్ స్టేషన్లు ఎందుకున్నాయి సార్ కంప్లైంట్? సామాన్య మానవుడు, నేను నేను అమెరికాలో ఎన్ఆర్ఐనే ఇంత కష్టపడి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టుకోగలిగిన వాడిని నేను పోలీస్ స్టేషన్కి పది సార్లు, మా అమ్మగారు వంద సార్లు కాల్ చేస్తే పట్టించుకోవట్లేదు సార్. ఈ పుల్లారావు చేసే అరాచకాలు మీకు అసలు మీకు తెలియట్లేదా? మీకు తెలుస్తున్నాయా లేదా సార్? మీరు పట్టించుకోండి ప్లీజ్, ప్లీజ్ సార్. నారా లోకేష్ గారు వచ్చారు మొన్న అట్లాంట, వెళ్ళి కలిశాను, ఇచ్చాను ఫైలు. మరి నా ఏం చేస్తున్నారో తెలియదు నాకు. అంటే ఈ స్పందన లేని ప్రతిస్పందన, ప్రతిస్పందన లేని స్పందన కార్యక్రమాలు ఎందుకు సార్ మనకి? సార్ పట్టించుకోండి సార్ ప్లీజ్. చంద్రబాబు నాయుడు గారు, జీవితాంతం మీకు నేను మీకోసం నేను కష్టపడ్డాను సార్. ఇదిగో ఇప్పుడే ఇప్పుడే చూపించాను అందరికీ. ఇగో అన్ని తెలుగుదేశం జెండాలు, అన్ని జెండాలు ఎప్పుడు ఏది అమెరికాలో ఈ జెండాలన్నీ పట్టుకొని తిరిగాను సార్.